సూర్యకాంతి మందపాటి పందిరిని గుచ్చుకున్న మరచిపోయిన అడవి గుండెలో కాంతితో నిండిన మంత్రముగ్ధమైన గ్లేడ్ ఉంది. ప్రతి రాత్రి చిన్న పువ్వులు తమ రేకులను తెరుచుకుని జీవకాంతి రంగులను-నీలం, ఆకుకూరలు మరియు ఊదా రంగులు వికసించిన గెలాక్సీల వలె తిరుగుతాయి. ఒక అదృష్ట సాయంత్రం, అలసిపోయిన ప్రయాణికుడు ఈ దాచిన స్వర్గంపై పొరపాటు పడ్డాడు. అతని హృదయం చెప్పలేని భారాల నుండి బరువెక్కింది. అతను గ్లేడ్లోకి అడుగుపెట్టినప్పుడు, పువ్వులు అతనిని ఇంటికి స్వాగతిస్తున్నట్లుగా ప్రకాశవంతంగా మెరుస్తున్నాయి. వారి గ్లో మధ్య అతను తీసుకున్న ప్రతి శ్వాసతో, అతను తన ఆత్మలో వెచ్చదనం చొచ్చుకుపోతున్నట్లు భావించాడు. చింతలు వేకువజామున నీడలా మసకబారాయి. వారి కాంతి మరియు మాయాజాలానికి మంత్రముగ్ధులై, అతను తెల్లవారుజాము వరకు వారి మధ్య నృత్యం చేశాడు. పువ్వులు పగటిపూట మెల్లగా మూసుకుపోతున్నాయి. చీకటిలో స్వచ్ఛమైన ప్రకాశం యొక్క అనుభవంతో పునరుజ్జీవనం పొంది, ప్రేరణ పొంది, అతను తన ఆత్మకు పునరుజ్జీవనం అవసరమైనప్పుడల్లా తిరిగి వస్తానని వాగ్దానంతో బయలుదేరాడు. జీవితపు లోతైన నీడలలో కూడా తేజస్సు యొక్క పాకెట్స్ కనుగొనబడటానికి వేచి ఉన్నాయని గుర్తుచేస్తుంది.